సూత్రము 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 తండ్రి పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలయ వందనాలు వందనాలు తండ్రి ప్రభువా యేసయ్య. ఈ సమయం అందు నేను ఎవరైతే ఏ సమస్యతోనైనా తండ్రి ప్రభువా, ఏ అక్కరతో, ఏ కలిమితో, ఏ బలహీనతో, ఏ వ్యాధి బాధలతో, అలాగే కుటుంబ కలహాలతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుని వారి యొక్క సమస్యల నుంచి విడుదల దయచేసే, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. నాన్న తండ్రి ప్రభువా, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం కలజేస్తున్నారు. నరుడి కష్టార్జితం వల్ల ఎక్కువ చేసుకోలేడని లేఖనములు సెలవిస్తున్నాయి ప్రభు. అవును తండ్రి ప్రభువా, నాయన ప్రతి ఒక్క నరుడి కష్టార్జితాన్ని నువ్వు దీవించండి ప్రభు, ఆశీర్వదించిన రెక్కలకి మంచి ఆరోగ్యం దయచే నాయన తండ్రి ప్రభు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి నేను పరిశుద్ధ వివాహాలు జరగడానికి నీ కృపను దయచేయండి. అలాగే నేను గర్భఫలం లేని వారిని నాయన తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఈ సమయం అందు నాయన తండ్రి ప్రభ ఎన్నో సంవత్సరాలు అయ్యి నాయన తండ్రి ప్రభ గర్భఫలం పొందలేక ఎంతో వేదన చెందుతున్న ప్రతి ఒక్క బిడ్డను నాయన పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న నాయన తండ్రి లోటు నాయన తండ్రి నువ్వు తీర్చమని నడుస్తున్నాను తండ్రి. గర్భఫలం ఇచ్చిన బహుమానం కుమారులు ఆయన ఇచ్చిన స్వాస్థ్యం తండ్రి, స్వాస్థ్యం నాయన తండ్రి ప్రభ గర్భఫలం లేని వారికి నేను గర్భఫలం దయచేయమని నడుస్తున్నాను తండ్రి. గర్భంతో ఉన్న వారికి నేను సులువైన కాన్పును దయచేయండి నాయన. బాలింత్రాలని నాయన తల్లి బిడ్డల్ని క్షేమకరంగా ఉంచమని నడుస్తున్నాను తండ్రి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయసయ్య. నీకే స్తుతులు స్తోత్రాలయ. కుటుంబంలో శాంతి సమాధానం లేని వారు జ్ఞాపకం చేసుకుని నేను శాంతి సమాధానం దయచేయండి. భార్యాభర్తల మధ్య శాంతి సమాధానం దయచేయండి. కుటుంబంగా కట్టండి ప్రభు. అలాగే తల్లిదండ్రుల బిడ్డల మధ్య శాంతి సమాధానం దయచేసాయి. సరిహద్దుల్లో శాంతి సమాధానం దయచేసయ్య. అలాగే నన్ను వ్యాపారం చేసుకున్న వారిని నన్ను జ్ఞాపకం చేసుకోండి నాన్న తండ్రి. వారి నాన్న తండ్రి వ్యాపారాలను దీవించండి. అలాగే నాన్న ఎవరైతే ఏ వృత్తిలో జాబ్ చేసుకున్న వారు నాన్న తండ్రి, డ్రైవింగ్ నడుపుతున్న వారు, వ్యవసాయం చేసుకున్న వారు, చేపల చెరువులు, రైలు చెరువులు నానా తండ్రి ప్రభ బిజినెస్ చేసుకున్న వారిని ప్రతి ఒక్కరి పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని నడుస్తున్నాను తండ్రి యేసయ్య. ప్రతి ఒక్కరు నాన్న తండ్రి పనుల్లో తోడయ్యండి. వారు చేసిన రెక్కల కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించి ప్రభు. అలాగే నేను హాస్పిటల్లో ఉన్న నాన్న తండ్రి ప్రభు రోగులను జ్ఞాపకం చేసుకోండి, బలహీనలు జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి ఏసయ్య. ఐసీలో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరిచి ఏసయ్య. నీకే స్తుతులు స్తోత్రాలయ. రక్షణ లేని వారిని రక్షించుకుని రక్షించబడిన వారిని మరింతగా బలపరుచుకుని తన ఆత్మీయంగా మరింతగా అనేక తండ్రి ప్రభు ఆత్మీయంగా వెదగడానికి నైనా యోహాను వలె మండింపబట్టాన్ని కృపను దయచేసయ్య. నీకే స్తుతులు స్తోత్రాలయ. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రాలయ. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి అన్న తన యవ్వనస్తులు దేని చేత తన నడకను శుద్ధిపరచుకుందరంటే నీ వాక్యం బట్టి ఏ కదా ప్రభు. ప్రతి ఒక్క యవనస్తులను దర్శించండి, ఆకర్షించండి. నీ తట్టు తిరిగి రక్షణ పొంది యవ్వన కాలమందు నీ కాడి మోయడానికి సహాయం దయచేవా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలను. చిన్న బిడ్డల కానుంచి వృద్ధుల వరకు నేను ప్రతి ఒక్క బిడ్డకి నేను సంపూర్ణ ఆరోగ్యం దయచేసి నీ కంచి నీ కాపుదల ఉంచమని అడుగుతున్నాను తండ్రి యేసయ్య. సువార్త వెళ్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నేను వారి వెళ్తున్న గ్రామాలు నాన్న మార్గాలను సరళం చేయండి. అనేక ఆత్మలు రక్షింపబట్టానికి కూడా నీ కృపను దయచేయమని చిన్న ప్రార్థన పాసం చేసుకుని ప్రతిఫలం దయచేయమని యేసుక్రీస్తు పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.